ఏమొస్తుందంటే గతంలో యూపీఏ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ లీడ్ చేసింది. ఆ లీడ్ చేసే క్రమంలో రిజల్ట్స్ బాగా వచ్చాయి. కానీ ఆ తర్వాత ఎందుకో కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా సోనియా గాంధీ గారు కొద్దిగా ఆ ఆరోగ్య సమస్యల వలనో లేకపోతే ఇతరత్ర కారణాల వలనో ఆ సీనియర్లు కొద్దిగా పక్కకు తప్పుకోవడం ద్వారా మీరు లీడ్ చేయాల్సిన కూటమి కాస్త వేరే వాళ్ళు కూడా ఈక్వల్గా రావడం వల్లనే ఈరోజు ఇలాంటి రిజల్ట్స్ వస్తున్నాయన్నది కూడా ఒక అనుమానం చాలా మందిలో ఉంది. ఏంటి మీరు ఏమంటారు దాని మీద, మీ విశ్లేషణ ఏంటి?
ఇప్పుడు నరేంద్ర మోదీ గారు పది సంవత్సరాల పాలనలో పార్టీలను కానీ ప్రజా సంఘాలను కానీ ప్రశ్నించే గొంతుకలను కానీ పూర్తిగా విధ్వంసం చేశారు. వాళ్ళకి ఉన్నటువంటి వాళ్ళ చేతిలో ఉన్నటువంటి వ్యవస్థల ద్వారా వాళ్ళ భయభ్రాంతులకు గురి చేయడుతున్నది నేను చెప్పేది కాదు, దేశవ్యాప్తంగా అందరూ మాట్లాడుకుంటున్నటువంటి విషయమే. వాళ్ళకి అనుకూలంగా ఉంటే ఒక రకంగా, వాళ్ళకి అనుకూలంగా లేకుండా ప్రతికూలంగా ఉన్నట్లయితే ఇలాంటివన్నీ నడుస్తాయి. వాషింగ్ పౌడర్ స్కీమ్ లో జరిగితే that is అవన్నీ మనం మొన్నరాక మాట్లాడుకున్నటువంటి అంశాలే. అయితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ వీక్ అయిపోయింది అనేది కరెక్ట్ కాదు. కాంగ్రెస్ పార్టీ సీనియర్లు లేకపోతుంటే ఎప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీకి అప్పుడైనా ఇప్పుడైనా సీనియర్లు వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం వాళ్ళ వాళ్ళ అవకాశాల కోసము వాళ్ళు అటో ఇటో పార్టీలు మారి ఉండొచ్చు. బట్ కానీ అల్టిమేట్ గా కాంగ్రెస్ పార్టీకి అంటూ ఒక సిద్ధాంతము, ఒక ఐడియాలజీ బేస్ లో పనిచేస్తుంది పార్టీ. సో ఆ ఐడియాలజికల్ గా ఉన్నటువంటి ఈ ప్రజల యొక్క ప్రజల మనో మనసులో ఉన్నటువంటి వాళ్ళ మాటల ద్వారా వచ్చినటువంటి వాటిని ప్రజల ముందు పెట్ట. సో ఇది పరిస్థితి. మీరు పడుతున్నటువంటి కష్టాలకి మేము ఇవాళ భరోసాగా నిలబడాలనుకుంటున్నామని ఇవాళ రాహుల్ గాంధీ గారు చేసిన భారత్ జోడో యాత్ర కానీ, భారత్ న్యాయ యాత్ర కానీ ఇవన్నీ కూడా ప్రజల్లో చాలా ఒక ఆలోచింపజేసేటువంటి దానికి తీసుకొచ్చారు. ఇవాళ ఎన్నడూ లేని విధంగా నరేంద్ర మోదీ గారు, గతంలో నరేంద్ర మోదీ ఎన్నడైనా టీవీ ఛానల్కి ఇంటర్వ్యూలు ఇచ్చినారా? ఈ ఎలక్షన్ లో ఆయన ఎనభై ఇంటర్వ్యూలు ఇచ్చినారు. అంటే మేము వాళ్ళని ఎంత ఏ స్థాయికి భయభ్రా అంటే వాళ్ళు ఓడిపోతున్నాము, మా సీట్లు తగ్గుతున్నాయి అనే స్థాయికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ ఇండియా కూటమి కానీ ఆ దిశగా అడుగులు వేసింది. ఇవి exit polls మాత్రమే. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను మీకు, ఈ ఈ రిజల్ట్స్ ఎగ్జిట్ పోల్ గతంలో తారుమారైన రోజులు కూడా ఉన్నాయి.
అవును,
హండ్రెడ్ పర్సెంట్ ఇదే నిజమని కూడా మనం చెప్పడానికి లేదు. ఇది ఓన్లీ జస్ట్ గెస్ మాత్రమే. వాళ్ళు చేసినటువంటి సర్వేలో కొన్ని శాంపిల్ గా తీసుకొని చేసి చెప్పినటువంటి.
అంటే మేబీ నూట యాభై నుంచి నూట అరవై నూట ఎనభై రెండు వందల వరకు రావచ్చు, కానీ నూట యాభై నుంచి మూడు వందలు అంత ఎదిగే అవకాశం ఉందన్నది ఒకటి.
కాబట్టి
మరో
మనకు కావాల్సిన ఫిగర్ ఎంత అండి? ఇది ఎంత మనకి ఫైవ్ ఫార్టీ త్రీలో మనకు కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ ఎంత? ఫైవ్ ఫార్టీ త్రీలో టూ ఎయిటీ వరకు వస్తే సరిపోతుంది కదా.
రైట్,
సో కాబట్టి అంతా సింపుల్
అదే అన్న నూట యాభై నుంచి రెండు వందల ఎనభై వెళ్తుందా అన్నదే అనుమానం. ఒక
తప్పకుండా అది రా. మీరు అదే చెప్తాను నేను, మార్పు జనాలలో కోరుకుంటున్నారు కాబట్టి ఈ మార్పు వస్తుందని మాకు ఆ విశ్వాసం ఉంది.
Right
కాబట్టి అదే లైన్ లో ఇవాళ ఎలక్షన్లు జరిగినవన్నీ కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి నిరుద్యోగుల వ్యతిరేకత, తర్వాత రైతుల నుంచి వచ్చినటువంటి వ్యతిరేకత, మూడో అంశము ద్రవ్యోల్బణము, తర్వాత ఏంటి మన పెరుగుతున్నటువంటి నిత్యావసర వస్తువులు, పది సంవత్సరాలు అంటే కరోనా సమయంలో ప్రజలు పడ్డటువంటి కష్టాలు, ఇవన్నీ కూడా ఒకసారి ప్రజలు నెమరు వేసుకున్నారు కాబట్టి ఆ ఆ జరిగినటువంటి ఈ పోలింగ్ సరళిలో మార్పు అన్నది వచ్చింది అన్నది మాత్రం చెప్పగలం. హండ్రెడ్ పర్సెంట్ ఇది రేపు రిజల్ట్ లో కూడా మనకి కనబడుతుందన్న విశ్వాసం India కూటమికి ఉన్నది.
right final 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 word.
సో అల్టిమేట్ ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అన్నది జరిగింది, ఆ రోజు చెప్పాం, ఇప్పుడు కూడా జరుగుతున్నాం. సో కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న చెప్పినటువంటి ఫిగర్ లో నైన్ టు టెన్ అంటే ఫోర్టీన్ పద్నాలుగు స్థానాలు మాకు వస్తాయి అని మేము చెప్పినప్పటికీ కూడా మాకున్నటువంటి అంచనా మేరకి తొమ్మిది నుంచి పది స్థానాలని తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చేరుకుంటుంది. భారతీయ జనతా పార్టీకి నాలుగు ఎంపీ స్థానాలు, రెండు ఎంపీ అంటే గతంలో వాళ్ళకి నాలుగు ఉన్నాయి, నాలుగు ఇంకో రెండు పెరుగుతుండొచ్చు అనేసి అనుకుంటున్నాము. ఆ పెరిగినటువంటి వాటిని వాళ్ళు దానిని ఇంకో రకంగా ఆలోచిస్తే ఆలోచన అంటే ఇక్కడ ఓటింగ్ సరళి కూడా మనం ఆలోచించాల్సింటే గతంలో కూడా ఎంపీలు నాలుగు వచ్చినప్పుడు అసెంబ్లీలో లోకల్ బాడీలో ప్రజలు డిఫరెంట్ గా తీర్పు ఇచ్చారు.
Right
సో ఇప్పుడు కూడా సేమ్ అదే పరిస్థితి.
అవును
కాంగ్రెస్ కు ప్రభుత్వం ఉన్నది, హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ రేవంత్ అని ఇచ్చినటువంటి గ్యారంటీలను ప్రజలు విశ్వసించారు. ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటాం, అదే దిశగానే మా అడుగులు ఉంటాయి. సో దేశవ్యాప్తంగా రాజకీయాల్లో ఒక మార్పు అన్నది వస్తుంది మాత్రం చెప్పదలుచుకున్నాం.
right
ఇంకొకటి యూపీలో సంబంధించినటువంటి ఉత్తరప్రదేశ్ లో మొన్న క్యాంపెయినింగ్ జరిగినప్పుడు కానీ, బీహార్ లో క్యాంపెయినింగ్ జరిగినప్పుడు కానీ మీరు గమనిస్తే ప్రజలు అసలు అసలు వాళ్ళు ఆ మీటింగ్ వచ్చిన విధానాన్ని చూస్తే ఎవరైనా కూడా అంటే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ అన్న మీటింగ్ పెడితే ఎట్లయితేగా ఉండిందో అక్కడ కూడా అదే పరిస్థితి ఉన్నది. కాబట్టి తప్పకుండా ఈ మార్పు అనేది తథ్యమని మాత్రం చెప్పదలుచుకున్నా. అలాగే ఇవాళ కర్ణాటక సంబంధించినటువంటి దాంట్లో తక్కువ స్థానాలు వచ్చినాయి అనే విధంగా ఇందాక మీరు మాట్లాడినటువంటి దాంట్లో అంటే exit polls చాలా తక్కువగా ఇచ్చారని చెప్పున్నారు. బట్ అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఉంది కాబట్టి అక్కడ కూడా గ్యారంటీలు అమలయ్యాయి. బట్ ఆ జరుగుతున్నటువంటి విషయాల పట్ల కొంత లోకల్ గా జరిగినటువంటి దాంట్లో అక్కడ ఒకటి రెండు తగ్గితే తగ్గుతాయేమో కానీ అంత వేరియేషన్ అయితే ఉండదు అని మాత్రం చెప్పదలుచు.
yes yes రైట్.